ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వ్యాపారస్తులకు మరి వ్యాపారంలో అధిక లాభాలు రావాలని కోరుకుంటారు. వ్యాపారం చేసేది కూడా అందుకే, ఎవరైనా లాభాలను ఎక్స్పెక్ట్ చేసే బిజినెస్ చేస్తారు. కొంతమందికి చాలా హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది, కానీ మధ్యలో మందకొడిగా అయిపోతుంటాయి. కొంతమందిని గమనిస్తుంటే కొన్ని వ్యాపార సంస్థలు చాలా బాగా సాగిపోయేటువంటిది మధ్యలో కుంటుపడటం అని అంటారు. ఏ కారణం ఏదన్నా కానీ రీజన్ ఇది అన్సీజను అని చెప్పి మనల్ని మనం కవర్ చేసుకుంటాం. అవన్నీ అన్సీజన్ కాబట్టి బిజినెస్ లేదు, సీజన్లో అయితే బాగుండేది. వాస్తవంగా బిజినెస్ అనేది ఎప్పుడైనా సరే అధిక లాభాలు రావాలని చెప్పేసి చేస్తుంటారు. ఎప్పుడు మనీ రొటేషన్ అవుతూ ఉండాలి ఆ విధంగా. సరే, అలా కాకుండా మందకొడిగా ఉంది అని అనుకున్నప్పుడు మీరు మనుషులకు మనం ఎలా అయితే దిష్టి తీస్తామో మన వ్యాపార సంస్థలకు కూడా అలాగే తీయొచ్చు. ఒక్క పదకొండు తెల్ల మిరియాలు, మామూలు మన పెప్పర్ నల్ల మిరియాలు ఎలా అయితే ఉంటాయో అలాగే తెల్ల మిరియాలు కూడా ఉంటాయి, పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతాయి. ఒక పదకొండు మిరియాలు తెల్ల మిరియాలు, ఒక పదకొండు ఎండుమిర్చి, ఈ రెండింటిని పట్టుకోండి. ఇలా చేతిలో పట్టుకొని దీనికైనా అంతే, ముందుగానే బొగ్గులు కాల్చి సిద్ధం చేసి పెట్టుకోండి. ఈ క్వాంటిటీని పదకొండు తెల్ల మిరియాలు పదకొండు ఎండుమిరపకాయలు పట్టుకొని దిష్టి తీసేయండి. Clock wise anti clock wise ఏడు సార్లు షట్టర్కి ఇట్లా, మళ్ళీ రివర్స్లో ఏడు సార్లు, పైనుంచి కిందకి దిగదుడుపు ఏడు సార్లు చేసి ఆ నిప్పుల్లో కాల్చేసేయండి నాన్న. చాలా చక్కని పరిహారం అది. అమ్మ మాకు అలా కాల్చడానికి పాసిబిలిటీ ఉండదు, మంచి సెంటరు, తప్పు పడతారమ్మా అని అనుకునేట్టయితే అది వెంటనే ఒక పాలిథిన్ మన కవర్లో కవర్లో వేసి పెట్టుంచేసి, పాలిథిన్ కవర్లో మామూలుగా వేసి ఉంచేసేయండి. వేసి మూట కట్టేసేయండి, టైట్ కట్టి చెత్తబుట్టలో పడేయండి. దయచేసి దాన్ని చె టైట్గా ముడి వేసేసి చెత్తబుట్టలో వేయండి. కాల్చే అవకాశం లేకపోతే చెప్తున్నాను సుమా, అంతే తప్పించి అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా దయచేసి వేయద్దు. ఆ తర్వాత సాంబ్రాణి ధూపము అనేటువంటిది చక్కగా షాప్ మొత్తం ఆ షాపు బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి సాంబ్రాణి ధూపం వేయండి నాన్న. మీరు మాపింగ్ చేసేటైతే చేయించేటైతే అందులో ఆ నీళ్ళలో కొంచెం రాళ్ల ఉప్పు కొంచెం వేయండి, గళ్ళ ఉప్పు రాళ్ల ఉప్పు వేసి మాప్ చేయించండి. చేయించి సాంబ్రాణి ధూపము అనేటువంటిది మాత్రం తప్పనిసరిగా అడప దడప వేస్తుండండి. ఆ విధంగా చేయటం వలన పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. సో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉండాలి. అందుకని ఎవరైనా సరే నాన్న, ఇది చిన్న చిన్న షట్టర్ వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద మాల్స్ కావచ్చు, ఎవరైనా సరే, వీళ్ళు వాళ్ళు అని కాదు, వ్యాపార సంస్థలన్నిటికీ కూడా ఈ విధంగా చేయవచ్చు.